ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరామ్ అండి. అంతఃకరణ శుద్ధి అయినప్పుడే విజ్ఞానము అభివృద్ధి కావటానికి అవకాశము ఉంటుంది. ఇందు జ్ఞానము ఏమిటి, సుజ్ఞానము ఏమిటి, విజ్ఞానము ఏమిటి? మూడు పదములు: జ్ఞానము, సుజ్ఞానము, విజ్ఞానము. ఈ విషయాల్ని పరిశీలన చేసినప్పుడు జ్ఞానము అన్నది ఇది వస్త్రము. జ్ఞానం అనేది వస్త్రము. జ్ఞానం అనేది ఏమిటంటే ఇది వస్త్రము, ఇది మాల, ఇది పుస్తకం అని ఈ ప్రపంచమునకు సంబంధించిన స్వరూప లక్షణాన్ని చక్కగా విచారణ సలిపేటటువంటిది అది జ్ఞానం అనగా నాలెడ్జ్ అబౌట్ ఫిజిక్. ఇది ఫలానా వస్తువు, ఇది ఫలానా వస్తువు అని ప్రపంచానికి సంబంధించిన స్వరూపాన్ని బట్టి, ఆ లక్షణాన్ని బట్టి విచారణ సలుపుతుందిట జ్ఞానము అనేది. అంతవరకు ఇది సామాన్య జ్ఞానం అంటారు దీన్ని. ఇంకా సుజ్ఞానం అనేది ఏమిటంటే తనకు గాని పరులకు గాని ఎట్టి బాధను కలిగించక, ఎట్టి దుఃఖమునకు గురి కానివ్వక చూచుకునే విషయాన్ని విచారణ సల్పి విచారణ ద్వారా చేసిన తత్వమును వినియోగపరుచుకునే వ్యక్తిత్వమునకు సుజ్ఞానము అని చెప్పడానికి వీలవుతుంది. సుజ్ఞానం అనగా మనకు కానీ ఇతరులకు కానీ బాధ కలిగించకుండా, దుఃఖం కలిగించకుండా చూచుకునే విషయాన్ని ఆలోచించి విచారణ చేసి దాన్ని వినియోగించుకునేటువంటి వ్యక్తిత్వము. సుజ్ఞానం అనేది వ్యక్తిత్వానికి సంబంధించినది. జ్ఞానం అనేది ఏమో వస్తువుకు సంబంధించినది, సుజ్ఞానము వ్యక్తిత్వానికి సంబంధించినది. ఈ సుజ్ఞానము అనే పదమునందే మంచి తత్వము అనే సు అనేటువంటి అక్షరం ఉన్నది. ఈ సుజ్ఞానం అనే సంబంధించిన రెండోది పదం సుజ్ఞానం అనేది తత్వానికి వస్తువుకు సంబంధించింది. సు అనగా మంచి, సుదర్శనము అనగా మంచి దృష్టి, సుగుణము అనగా మంచి గుణము. సు అనేది మంచితనమునకే అర్థము. సుజ్ఞానం అనగా ఇతరులకు గాని తనకు గాని ఎట్టి కీడును గాని ఎట్టి అపకారము గాని అందించనటువంటి విషయము. ఇంకా సత్యమును, హింసను, సహనమును ఈ పై వాటికి జోడించి, అనగా సుజ్ఞానమునకు జోడించిన తరువాత తన హృదయం యొక్క పరిణామ తత్వమునే విజ్ఞానమని చెప్పడానికి వీలవుతుంది. విజ్ఞానం అంటే ఏమిటో వివరణ.
సత్యమును, హింసను, ఇది అహింస అయి ఉంటుందని తప్పుపడింది.
అహింస.
సత్యమును, అహింసను, సహనమును ఈ పై వాటికి జోడించి, అంటే ఈ సుజ్ఞానమునకు జోడించినట్లయితే, అంటే మంచి వ్యక్తిత్వమునకు జోడించినప్పుడు, అహింసను, సత్యమును, సహనమును జోడించితే సుజ్ఞానమునకు అది విజ్ఞానం అవుతుంది. తరువాత తన హృదయం యొక్క పరిణామ తత్వమునే విజ్ఞానమని చెప్పడానికి వీలవుతుంది. కొంత పరిణామం వస్తే సుజ్ఞానము విజ్ఞానం అవుతుంది. ఈ విజ్ఞానమునకు మూలాధారమైన స్థానం ఏమిటంటే అంతఃకరణ. అంతఃకరణ శుద్ధి అయినప్పుడే విజ్ఞానము అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఇట్టి అంతఃకరణ స్థానము నుండి ఉద్భవించిన ఊహలను ధర్మమని చెప్పడానికి వీలవుతుంది. ధర్మం అంటే కేవలము లోకములో ఆచరించే కొన్ని అనాచారమైన కర్తవ్యములు. ధర్మం అనగా కేవలము లోకములో ఆచరించే కొన్ని ఆచారమైన కర్తవ్యములు అని చెప్పడానికి వీలు కాదు. అంతఃకరణ స్థానము నుండి పరతత్వమును ప్రకటింపజేసే పదములను ఆచరింపజేసే పథము అంటే మార్గం అంటే తప్పులు ఉన్నట్టు పథములను ఆచరింపజేసే మార్గమును అందించినప్పుడే దానిని ధర్మం అని చెప్పడానికి వీలవుతుంది. ఈ సూత్రీకరణ ఎక్కువ ఉన్నది పారాగ్రాఫ్ లో. ధర్మం అంటే ఏమిటి కొద్దిగా ఇస్తున్నారు. ఏమిటి ధర్మం అంటే? కేవలం లోకములో ఆచరించే కొన్ని ఆచారమైన కర్తవ్యములు అని చెబితే సరిపోదు. ధర్మం అంటే అంతఃకరణ స్థానము నుండి పరతత్వమును అంటే భగవత్తత్వమును ప్రకటింపజేసే పథములను అంటే మార్గములను ఆచరింపజేసేది. అలా అందించినప్పుడే దానిని ధర్మం అనటానికి వీలవుతుంది. ఇట్టి అంతఃకరణం యొక్క స్థానమునే ఆత్మస్థానమని కూడా చెప్పవచ్చు. కనుక మృణ్మయమైన ఈ దేహమునందు చిన్మయమైన ఆత్మ నివాస స్థానముగా ఏర్పరచుకున్నటువంటిది. మృణ్మయమైన ఈ దేహములో మృణ్మయమైన ఈ దేహమునందు చిన్మయమైన ఆత్మ నివాస స్థానముగా ఏర్పరచుకున్నటువంటిది. అందువల్లనే సదసత్ విశ్వమనే జీవితము మానవత్వమని దీనికి సార్థక నామము. ఆత్మ సత్, దేహము అసత్. ఈ సత్ అసత్తుల యొక్క మిళితమే మానవత్వము. అలాంటి మానవత్వములో సదసత్తులను వేరుపరచి, అంటే సత్ అసత్తులను వేరుపరచి మన సత్యమును ఆ సత్య స్వరూపములో లీనము చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక మార్గం. ఒక ప్రశ్నగా దీన్ని వేసుకుంటే ఆధ్యాత్మిక మార్గం అనగా ఏమిటి అనుకున్నప్పుడు ఆత్మ సత్యమైనది ఆత్మ, అసత్యమైనది దేహము. ఈ రెండు కూడా అసత్తుల యొక్క ఇలాంటి మానవత్వములో సత్ అసత్తులను వేరు మిళితము కలయికయే మానవత్వపరిచి మన సత్యమును ఆ సత్య రూపములో లీనము చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక మార్గము. మన సత్యం అంటే ఆత్మ, ఆ సత్యం అంటే పరమాత్మ అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మన సత్యమును ఆ సత్య రూపములో లీనము చేసే ప్రయత్నమే మార్గము, ఆధ్యాత్మిక మార్గం. దీనిని లోకమందు మరొక రీతిగా అనుభవిస్తూ ఆచరిస్తూ దానిని అనేక రకములుగా వ్యవహరించడం జరుగుతున్నది. ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించడం అనేక రకములుగా ఉంటుంది. ఇక మానవుడు తన యొక్క అనుకూల నిమిత్తమై బుద్ధి కుశలతను పురస్కరించుకొని తద్వారా తాను కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి విషయానికి విజ్ఞానమని చెప్పటం కద్దు. తనకు అనుకూలంగా తీసుకొని తద్వారా బుద్ధి కుశలతను ప్రదర్శింపజేసుకొని వాటిని ఆచరింపజేయటం, బోధించటం, ఇది విజ్ఞానం అని చెప్పటం జరుగుతోంది. అయితే అట్టి విజ్ఞానము పాశ్చాత్య విజ్ఞానమే గాని భారతీయ విజ్ఞానము కానేరదు. రెండు విజ్ఞానాలు చెప్తున్నారు. పాశ్చాత్య అంటే పాశ్చాత్య ఆధ్యాత్మిక మార్గము, మన ఆధ్యాత్మిక మార్గము ఏదో వ్యత్యాసము ఉన్నది. భారతీయ విజ్ఞానము మరియు పాశ్చాత్య విజ్ఞానముల మధ్య ఎంత వ్యత్యాసము గలదో మనకు తెలిసినటువంటిదే. తన నిమిత్తమై, తన ఆశయముల నిమిత్తమై, తన ఆనంద నిమిత్తమై నిర్ణయించుకున్నది పాశ్చాత్య విజ్ఞానము. అది ఇతర దేశస్తుల యొక్క మార్గం ఏమిటంటే వాళ్ళ ఆశయం నిమిత్తమై, వాళ్ళ కోసమని, వాళ్ళ ఆనంద నిమిత్తం నిర్ణయించుకున్నటువంటిది విజ్ఞానం పాశ్చాత్యం. తనకును పరులకును ఎట్టి అపకారము లేక ఇరువురిని సమన్వయపరిచే తత్వముగా అంగీకరించినది భారతీయ విజ్ఞానము. అంటే మనకి ఇతరులకి కూడా ఉపకారము జరిగేదే, పైగా సమన్వయము కల్పించేది. అంటే దీన్ని ఒక రకంగా అందరినీ కలుపుకునేది మన భారతీయ విజ్ఞానము. దీనిని పురస్కరించుకునియే మన భారతీయ సంస్కృతిలో ప్రధాన సూత్రము ఈశ్వర సర్వభూతానాం. ఈ సూక్తి ద్వారా ఇట్టి పవిత్రమైన విశాలమైన భావాన్ని విజృంభింపజేసింది ఈశ్వర సర్వభూతానాం. అనగా అక్కడేమో వ్యక్తిని బట్టి, వాళ్ళ యొక్క స్వార్థాన్ని బట్టి ఉండేది, వాళ్ళ అనుకూలాన్ని బట్టి నడిపించేసుకునేదేమో పాశ్చాత్య విజ్ఞానం అవుతుంది. మన భారతీయ సంస్కృతి మన యొక్క విజ్ఞానం ఏమిటంటే ఇతరులకు తనకు ఎటువంటి అపకారము జరగకుండా అందరినీ సమన్వయపరుచుకుంటూ చెప్పేదే మన తత్వము, భారతీయ విజ్ఞానము. దీన్ని పురస్కరించుకుని మా భారతీయ సంస్కృతిలో ప్రధాన సూత్రం పెట్టుకున్నాం. ఇది ఉపనిషత్తు వాక్యం, ఈశ్వర సర్వభూతానాం, అన్నిట్లో ఈశ్వరుడే ఉన్నాడు అని అన్నిట్లో ఈశ్వరుణ్ణి దర్శించమనేటువంటి తత్వము మన భారతీయ విజ్ఞానం. ఈ సూక్తి ద్వారా ఇట్టి పవిత్రమైనటువంటి భావాన్ని, విశాలమైన భావాన్ని విజృంభజేసింది భారతీయ సంస్కృతి అని భారతీయ సంస్కృతి గురించిను పాశ్చాత్య పాశ్చాత్య విజ్ఞానం గురించి భేదమును చెప్పారు కొద్దిగానే. ఆత్మ సామ్రాజ్యమే సర్వ నిర్ణయములకు కేంద్ర స్థానము. ఆత్మ సామ్రాజ్యము కొత్త పదం ఇది, మనకి అసలు వినం. ఆత్మ సామ్రాజ్యమే సర్వ నిర్ణయములకు కేంద్ర స్థానం. ఇట్టి జ్ఞాన విజ్ఞాన సుజ్ఞానములకు మూలాధారమైనది మనస్సు. ఎటువంటి మనస్సు? సుమన. దీనినే సన్మతి అని కూడా అంటారు. సుమన, సన్మతి, మంచి మనస్సు. అయితే మానవుని మనస్సు చేసే ప్రతి ఆలోచనకు, ప్రతి విచారణకు, ప్రతి పనికి కూడా బుద్ధి జడ్జి స్థానమును ఆక్రమించి తానే నిర్ణయం తీసుకుంటుంది. మనసుకు ఆలోచన వస్తే మంచి చెడులను ఆలోచింపజేసే బుద్ధి. అందుకనే మనకు బుద్ధి ఉండాలి అనేటువంటిది మన యొక్క నీతి. కనుక బుద్ధి సుప్రీంకోర్టు జడ్జి స్థానమునకు చెందినటువంటిదని చెప్పవచ్చు. మనసు లేదా అనరు, బుద్ధి లేదా అంటారు నడవడికను పరిశీలించి. తన యొక్క తీర్పునకు ఎట్టి అడ్డము రావటానికి వీలుండదు. ఈనాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కూడా పార్లమెంట్లో పెట్టి మార్పు చేసుకుంటున్నారు. కానీ ఈ బుద్ధి అనే సుప్రీంకోర్టు తీర్పునకు మాత్రము మార్పు ఏమాత్రమో ఉండటానికి వీలు కాదు. అంతటి ఉన్నత స్థానము బుద్ధికి ఉన్నది. ఆత్మ సామ్రాజ్యమే సర్వ నిర్ణయములకు కేంద్ర స్థానము. మనము చేసే సర్వకర్మలు ఉత్తమమైనవి గాని, అధమమైనవని గాని, ఉత్తమమైనవి అని గాని మన బుద్ధిపై ఆధారపడి ఉంటుంటాయి. దీనిని పురస్కరించుకునియే మహా తెలివితేటలు కలిగి మనకు బానిసత్వమును దూరము చేసి భారతదేశమునకు స్వతంత్రము అందించటం కోసమని గాంధీ పూనుకున్నాడు. మహా తెలివితేటలు కలిగి మనకు బానిసత్వమును దూరం చేసి భారతదేశమునకు స్వతంత్రము అందించటం కోసమని గాంధీ పూనుకున్నాడు. అతను సామాన్యమైన తెలివితేటలతో, సరి అయిన భావముతో, భగవద్భక్తితో పరుల స్వాధీనము నుండి భారతీయులకు స్వాతంత్ర్యమును అందించుటకు పూనుకున్నాడు. సబ్కో, అందుకోసం సబ్కో సన్మతి దే భగవాన్ అన్నాడు. అనగా అందరికీ మంచి బుద్ధి ఇవ్వండి అని గాంధీ ప్రార్థించాడు.
ప్రతి ఒక్కరి యందు సన్మతి అనగా పవిత్రమైన శుద్ధమైన బుద్ధి ఏనాడు అభివృద్ధి అవుతుందో ఆనాడే భారతదేశము నిత్య కళ్యాణము పచ్చతోరణములతో శాంతి సంతోష సౌభాగ్యములతో తులతూగటానికి అవకాశం ఉంటుంది. అనగా బుద్ధి సరిగా పనిచేస్తూ సన్మతిలో పనిచేసినట్లయితే మనము సమాజం అంతా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా బుద్ధి సరిగా పనిచేయాలి. అది సుప్రీంకోర్టు జడ్జి వలె ఆ బుద్ధి ఉంటుంది కాబట్టి దాని యొక్క నిర్ణయము మంచిది అయితే ఆత్మ సామ్రాజ్యము అనవచ్చు. ఆ ఆత్మ సామ్రాజ్యమే సర్వ నిర్ణయములకు కేంద్ర స్థానం అవుతుంది. సాయిరామ్.